ఇప్పుడు మీరు విన్న ఆడియో స్పేస్ నుంచి మన ఎర్త్ సౌండ్స్ని NASA టీమ్ క్యాప్చర్ చేసినప్పుడు అండి. అలాగే ఇది చూద్దాం. ఇది వాయేజర్ అనే స్పేస్ క్రాఫ్ట్ మన ఇంటర్స్టెల్లార్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు తీసిన ఆడియో ఇది. ఇంటర్స్టెల్లార్ జర్నీ అంటే ఇప్పుడు ఇంటర్ స్టేట్ జర్నీ మనందరికీ తెలిసిందే. ఒక స్టేట్ నుంచి ఇంకొక స్టేట్కి ట్రావెల్ చేస్తే that's an inter state journey. అలాగే ఒక స్టార్ సిస్టమ్ నుంచి ఇంకొక స్టార్ సిస్టమ్కి ట్రావెల్ చేస్తే దాన్ని ఇంటర్స్టెల్లార్ జర్నీ అంటారు. అంటే ఇప్పుడు మన సోలార్ సిస్టమ్ని వదిలేసి బయటికి వెళ్ళినప్పుడు ఆ వాయేజర్ ఏదైతే క్యాప్చర్ చేసిందో మన సోలార్ సిస్టమ్ ఎడ్జ్లో ఉన్న సౌండ్స్ అవి. అలాగే వేరే నెక్స్ట్ సోలార్ సిస్టమ్ బిగినింగ్లో ఉన్న సౌండ్స్ అవి. ఇప్పుడు ఇది చూద్దాం. ఇది రెండు బ్లాక్ హోల్స్ కొలైడ్ అయినప్పుడు వచ్చిన సౌండ్. బ్లాక్ హోల్ అంటే ఇప్పుడు ప్రతి నక్షత్రానికి ఒక జర్నీ ఉంటుంది. సో మన సన్ కూడా ఒక నక్షత్రమే కదా. అలా కొన్ని నక్షత్రాలు బ్లాక్ హోల్స్ అవుతాయి, కొన్ని నక్షత్రాలు ఇవవుతాయి. వీటిని పల్సర్స్ అంటారు. ఇప్పుడు మన సూర్యుడి పరిస్థితి కూడా ఇంతేనా, బ్లాక్ హోల్ కానీ పల్సర్గా కానీ మారుతుందా అంటే కాదండి. ఏ నక్షత్రాలు పల్సర్స్ అవుతాయి, ఏ నక్షత్రాలు బ్లాక్ హోల్స్గా మారుతాయి అనేది మనం డీటెయిల్స్ ముందు ముందు చూద్దాం. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో మనం మన ప్రతి గ్రహానిది కూడా సౌండ్ ఎలా ఉంటుందో అది చూద్దాం. అండ్ మనం వినే ప్రతి సౌండ్ కూడా జంతువులు వింటాయా, అండ్ జంతువులకి ఇంకా వినికిడి ఎక్కువ ఉంటుంది. సో మనం వినలేని సౌండ్స్ కూడా జంతువులు క్యాప్చర్ చేయగలుగుతాయి ఇట్టే. సో మనం వినలేకపోతున్నాం కదా ఈ స్పేస్ సౌండ్స్, సో జంతువులు వినగలుగుతాయా, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల్ని మనం ఇవాళ వీడియోలో చూద్దాం. అలాగే ఎండింగ్లో వేరే గ్యాలక్సీస్, వేరే సోలార్ సిస్టమ్స్లో క్యాప్చర్ చేసిన సౌండ్స్ని నేను మీకు ప్లే చేస్తాను. You can watch that as well. So let's deep dive into the fascinating world of space sounds. Let's go. ఇప్పుడు సౌండ్ అనేది దానంతట అది ట్రావెల్ చేయలేదండి. It needs a vehicle. ఆ వెహికలే మన ఎయిర్. ఇప్పుడు మన అట్మాస్ఫియర్లో ఎయిర్ ప్రెజెన్స్ ఉంది కాబట్టి we can hear sounds. కానీ స్పేస్ అంతా వాక్యూమే కాబట్టి ఎయిర్ ఉండదు కాబట్టి సౌండ్స్ కెనాట్ ట్రావెల్. సో మనకి వినిపించకపోయినా ఈ ప్లానెట్స్ నుంచి, స్టార్స్ నుంచి, అలాగే కామెట్స్, మీటియర్స్ నుంచి సౌండ్స్ డెఫినెట్గా జనరేట్ అవుతాయండి. It's just that air ఉండదు కాబట్టి మన దాకా చేరవు. కానీ మన space crafts have a technology అండి which can capture these invisible waves. ఇప్పుడు సౌండ్ కూడా వేవ్స్ లాగే ట్రావెల్ అవుతుంది కదా, అలా ఈ ఇన్విజిబుల్ వేవ్స్ ని మన space crafts can detect. So ఈ వేవ్స్ నాలుగు రకాలు ఉంటాయండి. మొదటిది చార్జ్డ్ పార్టికల్స్, అంటే ఎలక్ట్రాన్స్ అండ్ ప్రోటాన్స్ మూలంగా జనరేట్ అయ్యే సౌండ్. మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ లైట్నింగ్. సో ఇప్పుడు ఒక ఉరుము ఉరిమినప్పుడు ఆ శబ్దం మన వరకు రీచ్ అవ్వాలంటే because దానికి గాలి అవసరం ఉంటుంది కాబట్టి అది ఫస్ట్ ఉరుము ఉరుమగానే ఆ లైట్ ఏదైతే ఉంటుందో అది మనకి కనిపించేస్తుంది, because light does not need any vehicle. So light can travel all by itself. So మనకి ఆ లైట్ కనిపిస్తుంది, బట్ ఆ సౌండ్ మన వరకు చేరడానికి కొద్దిగా టైం పడుతుంది. సో ఇలాంటి చార్జ్డ్ పార్టికల్స్ స్పేస్లో చాలా వరకు మన స్పేస్ క్రాఫ్ట్స్ డిటెక్ట్ చేయగలుగుతాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎంత పవర్ఫుల్గా వస్తున్నాయి అనేది కూడా they can detect. అలాగే మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్. ఈ వీడియో స్టార్టింగ్లో మీరు ఎర్త్ నుండి వచ్చిన సౌండ్ చూసారు కదా, that is being generated by the earth's magnetic field అండి. ఇప్పుడు ఈ సన్ రేస్ ఏవైతే ఉన్నాయో ఆ సన్ రేస్ మన భూమికి టచ్ అవుతున్నప్పుడు మన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వాటితో రియాక్ట్ అవుతుంది. అప్పుడు ఆ రియాక్షన్ మూలంగా వచ్చిందే ఆ sound. Number three, radio waves. వీటి గురించి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు వైఫై కానీ, మన మొబైల్ డేటా కానీ, బ్లూటూత్ కానీ, అలాగే అఫ్ కోర్స్ మన రేడియో కానీ, టీవీ సిగ్నల్స్ ఫ్రమ్ శాటిలైట్ కానీ, ఇవన్నీ రేడియో వేవ్స్గా ట్రావెల్ చేస్తాయి. అండ్ వీటన్నిటికీ కూడా ఒక సౌండ్ ఉంటుంది. అది మనకి వినిపించకపోవచ్చు because they are very very low, but ఇవన్నీ కూడా ఎప్పుడు ఒక సౌండ్ని జనరేట్ చేస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఒక మనిషిగా మనము ట్వంటీ హర్ట్జ్ నుంచి ట్వంటీ థౌజండ్ హర్ట్జ్ వరకు కూడా ఈ ఫ్రీక్వెన్సీలో ఉండే సౌండ్స్ని మనం వినగలుగుతాం. సో ఇప్పుడు ట్వంటీ హర్ట్జ్ కన్నా తక్కువ ఉండే సౌండ్ని మనం ఇన్ఫ్రాసోనిక్ సౌండ్ అంటాం. అండ్ ఈ ఇన్ఫ్రాసోనిక్ సౌండ్ని కూడా చాలా జంతువులు వినగలుగుతాయి. బెస్ట్ ఎగ్జాంపుల్స్ వచ్చి మన elephants, whales and pigeons. Elephants fifteen hertz వరకు సౌండ్ కూడా వినగలుగుతాయి. మన వేల్స్ సెవెన్ హర్ట్జ్ సౌండ్ వింటే మన పిజియన్స్ మాత్రం zero point five hertz sound వినగలుగుతాయి. అంటే ఇప్పుడు మనం వినలేని చాలా సౌండ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మన బాల్కనీలో రచ్చ చేస్తున్న ఈ పావురాలు మాత్రం వినగలుగుతున్నాయి. అలాగే more than twenty thousand hertz ఫ్రీక్వెన్సీలో కనుక సౌండ్స్ ఎమిట్ అయితే దాన్ని అల్ట్రాసోనిక్ సౌండ్ అంటాం. మన మనుషులు ట్వంటీ థౌసండ్ హర్ట్జ్ వరకు వినగలుగుతారు, but that's a best case scenario. యూజువల్గా on an average ten to fifteen thousand hertz వరకు మనం వినగలుగుతామండి. బట్ బియాండ్ that కుక్కలు ఫార్టీ ఫైవ్ కిలో హర్ట్జ్ వరకు వినగలిగితే పిల్లులు సిక్స్టీ ఫోర్ కిలో హర్ట్జ్ వరకు కూడా వింటాయి. అలాగే dolphins one hundred and sixty kilo hertz వరకు వినగలుగుతాయి. అండ్ గబ్బిలాలు one hundred and ten kilo hertz వరకు వింటాయి. అంటే కొంత సౌండ్ ఏదైతే మనం తట్టుకోలేమో ఆర్ మన చెవులు అసలు కంప్లీట్గా ఫిల్టర్ అవుట్ చేసేస్తాయో because they are very very loud, అవన్నీ ఈ జంతువులు వినగలుగుతాయి. అలాగే ఫోర్త్ రకం ప్లాస్మా, అంటే సూపర్ హాట్ గ్యాస్. సో ఇప్పుడు ఈ ప్లానెట్స్ అన్నిటి నుంచి కూడా, ఈ ప్లానెట్స్ కానీ కామెట్స్ కానీ మీటియోర్స్ నుంచి చాలా హాట్ గ్యాస్ అనేది రేడియేట్ అవుతూ ఉంటుంది కదా. ఈ హాట్ గ్యాస్ని కూడా మన స్పేస్ క్రాఫ్ట్స్ డిటెక్ట్ చేయగలుగుతాయి. అండ్ ఇప్పుడు ఈ డిటెక్ట్ చేసిన వాటన్నిటిని కూడా మన NASA కానీ ఇస్రో కానీ నంబర్స్ అసైన్ చేసి వీటికి అండ్ ఎవ్రీ నంబర్కి ఒక సౌండ్ని కేటాయిస్తారు. అలా అర్థం చేసుకుని ప్రాసెస్ చేసినవే మన స్పేస్ సౌండ్స్. సో ఫస్ట్ అసలు మన సోలార్ సిస్టమ్తోనే స్టార్ట్ చేద్దామండి. అండ్ మన సోలార్ సిస్టంలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి నియరెస్ట్ ఆబ్జెక్ట్ మూన్ కదండి. సో చంద్రుడితో స్టార్ట్ చేద్దాం.
అయితే ఒక చిన్న విషయం ఏంటంటే చంద్రుడికి అట్మాస్ఫియర్ లేదు. అంటే చంద్రుడి మీద గాలి అనే కాన్సెప్ట్ లేదు కాబట్టి ఒకవేళ మనం చంద్రుడి మీద ల్యాండ్ అయ్యా కూడా we can't hear any of these sounds with our ears అండి, because the sound can't travel. So మన సోలార్ సిస్టంలో కొన్ని గ్రహాలకి అట్మాస్ఫియర్ ఉంది అండ్ కొన్ని గ్రహాలకు అసలు అట్మాస్ఫియర్ అనేది లేదు. సో ఏ గ్రహాలకైతే అట్మాస్ఫియర్ ఉందో అక్కడ ఒకసారి మనం ల్యాండ్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ల్యాండింగ్ అనేది it's next to impossible at this point. And చాలా గ్రహాలు even in the future it's next to impossible అండి. అక్కడ వేడి కానీ అదే వెరీ హైలీ డేంజరస్ జోన్స్ అవి. So we can't really land. But ఒకవేళ మనం ఈ గ్రహాలకి వెళ్ళి అక్కడ సర్ఫేస్ మీద ల్యాండ్ అయ్యాక ఒకవేళ ఆ గ్రహానికి అట్మాస్ఫియర్ ఉంటే మనం వినగలుగుతాం, అండ్ అట్మాస్ఫియర్ లేకపోతే మనం అసలు వినలేము ఆ సౌండ్స్. సో ఇప్పుడు ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం మెర్క్యూరీ ప్లానెట్ గురించి చూద్దాం. మెర్క్యూరీ అంటే మన బుధుడు. మెర్క్యూరీకి అట్మాస్ఫియర్ లేదండి. అంటే ఇప్పుడు ఒకవేళ బై మిరకల్ మీరు ల్యాండ్ అయినా కూడా అక్కడ మీరు ఏమి వినలేరు. మొత్తం అంతా చిమ్మ చీకటిగా ఉండటంతో పాటు అసలు సౌండ్ అనేది ఏ మాత్రం కూడా అక్కడ వినడానికి ఉండదు. బట్ యాజ్ ఎ ప్లానెట్ మెర్క్యూరీకి ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ నుంచి రిలీజ్ అయిన సౌండ్ని NASA ఇలా క్యాప్చర్ చేయగలిగింది. నెక్స్ట్ వీనస్. వీనస్ అంటే శుక్రుడు. వీనస్ది చాలా థిక్ అట్మాస్ఫియర్ అండి. అంటే సౌండ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మన చెవులు అసలు ఆ సౌండ్ని తట్టుకోలేము. First of all Venus hottest planet అండి మన సోలార్ సిస్టంలో. సో మనం ల్యాండ్ అవ్వడం అనేది ఇంపాసిబుల్. బట్ ఈవెన్ if ఇమాజినరీగా మనం ల్యాండ్ అయినా కూడా అక్కడ సౌండ్స్ మనం తట్టుకునేలాగా ఉండవు. It's very very loud there. అలా వీనస్ నుంచి క్యాప్చర్ చేసిందే ఈ ఆడియో. Next Mars. Mars అంటే మంగళుడు. ఇప్పుడు మార్స్ అట్మాస్ఫియర్ ఎర్త్తో కంపేర్ చేస్తే కొంచెం లైటర్గా ఉంటుందండి. సో సౌండ్స్ కూడా ఎర్త్తో కంపేర్ చేస్తే కొంచెం తక్కువే ఉంటాయి. అరౌండ్ ట్వంటీ హర్ట్జ్ వరకు సౌండ్స్ అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి. అయితే ఈ సౌండ్స్ని చాలా వరకు మనం వినగలుగుతాం. But more than us elephants, whales and pigeons ఏవైతే లోవర్ ఫ్రీక్వెన్సీస్ వినగలుగుతాయో వాటికి ఈ రా సౌండ్స్ అనేవి చాలా తేలిగ్గా అర్థమవుతాయి. ప్లీజ్ అండర్స్టాండ్, ఇప్పుడు భూమి మీద ఉన్నప్పుడు ఈ జంతువులకి ఏవి కూడా వినబడవండి, జస్ట్ లైక్ అస్. బట్ ఈ రా సౌండ్స్ ఏదైతే NASA జనరేట్ చేస్తుందో, సో ఈ రా సౌండ్స్లో కూడా అన్నీ మనం వినలేము. మనకి వినబడనివి కూడా ఈ జంతువులు వినగలుగుతాయి. మార్స్లో ఉన్న పర్సివరెన్స్ అనే రోవర్ నుంచి NASA రిలీజ్ చేసిన ఆడియోస్ ఇవి. ఇది మార్స్లో three point seven earth quake వచ్చినప్పటిది audio. ఇది మార్స్ మూన్ డేమస్ నుంచి జనరేట్ చేసిన ఆడియో.
అలాగే ఇది మార్స్ది ఇంకొక మూన్ ఫోబోస్ నుంచి జనరేట్ చేసిన ఆడియో. ఇది మార్స్ మీదకి ఒక మీటియోర్ క్రాష్ అయినప్పుడు వచ్చిన సౌండ్ అండి. నెక్స్ట్ జూపిటర్ చూద్దాం. జూపిటర్ అంటే గురుగ్రహం. ఇప్పుడు జూపిటర్, సాటర్న్, యురేనస్, నెప్ట్యూన్ ఈ నాలుగు గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి జస్ట్ గ్యాస్ జయంట్స్ అండి. అంటే మనం వాటి మీద నుంచోడానికి ఉండదు, ఎందుకంటే it's a big ball of gases. But still by some miracle ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళి ల్యాండ్ అయినా కూడా జూపిటర్లో అల్ట్రాసానిక్ సౌండ్స్ జనరేట్ అవుతూ ఉంటాయి. అంటే they are very very loud. జూపిటర్లో sounds చాలా వేరీ అవుతాయండి depending on where we are. So ten hertz నుంచి ఫార్టీ ఫైవ్ కిలో హర్ట్జ్ వరకు కూడా ఈ సౌండ్స్ వేరీ అవుతాయి. So not all of it our human ears can hear, but bats ఫుల్గా వినగలుగుతాయి. అలాగే క్యాట్స్ కూడా చాలా వరకు they can understand. ఇది జూపిటర్ మూన్ కలిస్టో నుంచి జనరేట్ చేసిన ఆడియో. ఇది జూపిటర్ యొక్క అయోనోస్ఫియర్ నుంచి జనరేట్ అయిన ఆడియో. ఇది జూపిటర్ మూన్ గెనమేడ్ నుంచి వచ్చిన సౌండ్. ఈ కూతలు ఏవైతే ఉన్నాయో ఇది కూడా జూపిటర్ నుంచి ప్రాసెస్ చేసిన సౌండ్స్. అండ్ ఇది జూపిటర్ మీద లైట్నింగ్స్ చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటాయండి. సో ఆ లైట్నింగ్ నుండి క్యాప్చర్ చేసిందే ఈ సౌండ్. మనకి అరోరాస్ ఉన్నట్టుగానే జూపిటర్ కూడా ఉంటాయి. సో అలా జూపిటర్ అరోరాస్ నుంచి క్యాప్చర్ చేసింది ఈ సౌండ్. నెక్స్ట్ సాటర్న్ అంటే శనిగ్రహం. సాటర్న్కి రింగ్స్ ఉన్నాయి కదండి. సో ఆ రింగ్స్ రాసుకుంటున్నప్పుడు క్యాప్చర్ చేసింది ఈ సౌండ్. జూపిటర్ లాగానే సాటర్న్కి కూడా చాలా లైట్నింగ్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ వాటిల్లో ఒకదాని సౌండ్ ఇదే.
జూపిటర్ దగ్గర ఉన్న స్పేస్ క్రాఫ్ట్ పేరు Juno spacecraft sent by NASA. So ఈ సౌండ్స్ అన్నీ కూడా జూనో క్యాప్చర్ చేయగలిగింది. సాటర్న్ దగ్గర ఉన్న స్పేస్ క్రాఫ్ట్ పేరు కెసిని. సో కెసిని క్యాప్చర్ చేసింది ఈ సౌండ్స్ అన్నిటినీ కూడా. Next Uranus. Uranus మన సోలార్ సిస్టంలో స్లైట్గా టిల్ట్ అయ్యి రొటేట్ అవుతూ ఉంటుందండి. ఇలా రొటేట్ అయ్యే ఏకైక ప్లానెట్ యురేనస్. సో ఆ యురేనస్ నుంచి క్యాప్చర్ చేసిందే ఈ సౌండ్. Next Neptune. Neptune అన్నిట్లోకి ఫార్థెస్ట్ ప్లానెట్ అండి మనకి. నెప్ట్యూన్ నుంచి క్యాప్చర్ చేసింది ఈ సౌండ్. అండ్ నెప్ట్యూన్ దాటిన తర్వాత ఇంకా మన సోలార్ సిస్టమ్ దాటి వెళ్తున్నట్టే. సో ఇక్కడితో మన గ్రహాలు అయిపోయాయండి. దీని తర్వాత నెక్స్ట్ గ్రహం నెక్స్ట్ సోలార్ సిస్టంలో ఉంటుంది. సో అలా స్టార్టింగ్లో మీరు చూసారు కదా, వాయేజర్ అనే స్పేస్ క్రాఫ్ట్ ఫస్ట్ టైం మన సోలార్ సిస్టమ్ని దాటి వెళ్తూ ఉంటే క్యాప్చర్ అయిన ఆడియో మీరు ఆల్రెడీ విన్నారు కదా. సో ఇప్పుడు మనం నెక్స్ట్ సోలార్ సిస్టమ్స్లో అలాగే నెక్స్ట్ గ్యాలక్సీస్లో సౌండ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో మన ఓన్ గ్యాలక్సీ మిల్కీ వే ఇలా సౌండ్ చేస్తూ ఉంటుందండి. అలాగే ఇది మన క్లోజెస్ట్ బిగ్ బ్యాంగ్ జరుగుతున్నప్పుడు క్యాప్చర్ అయిన ఆడియో. అండ్ ఇది యూనివర్స్ యొక్క సౌండ్. కొన్ని సౌండ్స్ అసలు వింటేనే వావ్. ఓకే, సో ఇప్పుడు మనం క్విక్గా నక్షత్రాల గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు మన సోలార్ సిస్టంలో ఉన్నది మన సూర్యుడు కూడా ఒక నక్షత్రమే కదా. అలా ప్రతి నక్షత్రానికి ఒక లైఫ్ జర్నీ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు మన సూర్యుడి కన్నా ఎయిట్ టు ట్వంటీ టైమ్స్ పెద్దగా ఉన్న నక్షత్రాల పరిస్థితి ఏంటంటే అవి కొన్ని కోట్ల సంవత్సరాలు అలా వెలిగి వెలిగి తర్వాత ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతాయి. అలా కొలాప్స్ అయినప్పుడు ఇలా పల్సర్స్గా మారుతాయి. ఇలా కొన్ని కోట్ల సంవత్సరాలు రొటేట్ అయ్యి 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 చివరికి ఆ ఎనర్జీ అనేది గ్రాడ్యువల్గా లూజ్ అయ్యి దానికి కూడా మళ్ళీ ఇంకొన్ని కోట్ల సంవత్సరాలు పడతాయండి. అలా లూజ్ అయ్యి అయ్యి చివరికి అవి జస్ట్ అలా మిగిలిపోతాయి అంతే. ఇంకా అవేమి పేలిపోవడం కానీ అలాంటిది ఏమి ఉండదు, జస్ట్ అలా ఉండిపోతాయి అనమాట. వాటిని డెడ్ స్టార్స్ అంటారు అప్పుడు. అలాగే మన సన్ కన్నా twenty to forty forty five times పెద్దగా ఉన్న స్టార్స్ మాత్రం కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత ఒక్కసారిగా కొలాప్స్ అయ్యి అంటే ఇలా ఒక బ్లాస్ట్ లాగా అయ్యి ఒక బ్లాక్ హోల్ లాగా ఫామ్ అయిపోతాయి. సో ఈ బ్లాక్ హోల్కి చాలా ఎనర్జీ ఉంటుంది. అండ్ దానిలో ఉండడమే కాకుండా చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా తనలో కలిపేసుకుంటుంది. అలా ఆ సోలార్ సిస్టమ్ అనేది కూడా ఎండ్ అయిపోతుంది. ఒక్కొక్కసారి ఇవి ఎంత పవర్ఫుల్గా ఉంటాయంటే పక్క సోలార్ సిస్టమ్స్ కూడా ఇవి కలిపేసుకుంటూ ఉంటాయన్నమాట. సో అలా మనకి one of the nearest black holes is Sagittarius A అండి. సో ఈ ఆడియో అక్కడిదే.
సో ఇప్పుడు మన సూర్యుడు కూడా ఇలా పల్సర్ లాగానో బ్లాక్ హోల్ లాగానో మారిపోతారా? కాదు. ఎందుకంటే మన సూర్యుడిది స్టిల్ మీడియం సైజ్ అండి స్టార్స్లో. సో మన సూర్యుడిది వేరే జర్నీ ఉంటుంది. ఇప్పుడు రైట్ now మన సూర్యుడు ఎల్లో స్టార్ కదా, ఈ ఎల్లో స్టార్ పెద్దగా అయ్యి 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 ఒక రెడ్ జాయింట్గా మారుతుంది. అండ్ ఈ రెడ్ జాయింట్గా మారిన తర్వాత ఆ సన్ అవుటర్ లేయర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా షెడ్ అయిపోతూ ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ ఒక స్నేక్ స్కిన్ని వదిలేసినట్లుగానే మన సన్ కూడా తన చుట్టూతా ఉన్న లేయర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ షెడ్ చేసేసుకుంటారు. ఆ తర్వాత ఒక వైట్ డ్వార్ఫ్గా ష్రింక్ అయిపోతారు. సో ఈ వైట్ డ్వార్ఫ్ కూడా చాలా చాలా వేడిగా ఉంటుందండి, కానీ అంత ఎనర్జీ అనేది ఎగ్జూట్ చెయ్యదు. సో ఈ వైట్ డ్వార్ఫ్ కొన్ని కోట్ల సంవత్సరాల పాటు అలాగే ఉండి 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 చివరికి ఆ ఎనర్జీ అంతా పోయిన తర్వాత ఒక బ్లాక్ డ్వార్ఫ్గా మిగిలిపోతుంది. సో మన భూమి ఉంది కదండి, మన భూమి కన్నా పదమూడు లక్షల టైమ్స్ పెద్దది మన సన్. కానీ ఈ వైట్ డ్వార్ఫ్గా అయిపోయినప్పుడు మన భూమి అంత సైజ్కి వచ్చేస్తుంది. సో అదండి, మన పురాణాల్లో ఆల్రెడీ ఈ సైంటిఫిక్ విషయాలు ఎన్నో మెన్షన్ చేసి ఉన్నాయి. ఈ యుగాంతం కానీ మళ్ళీ అదే సైకిల్ రిపీట్ అవ్వడం కానీ ప్రాబబ్లీ ఇదేనేమో. So we should always remember our roots for sure. ఇంకా వేరే సోలార్ సిస్టంలో గ్రహాల నుంచి కానీ అక్కడ నక్షత్రాల నుంచి కానీ కూడా చాలా సౌండ్స్ని ప్రాసెస్ చేయగలిగారు NASA టీమ్స్. ఆ సౌండ్స్ అనేది మనం విందాం. బట్ బిఫోర్ that, ఒకవేళ మీకు ఈ కాంటెంట్ నచ్చినట్టయితే తప్పకుండా subscribe to my channel Deep Dive with Geetha. ఇలాంటి ఎన్నో వీడియోస్ నేను మీకు ఎవ్రీ వీక్ తెస్తూ ఉంటానండి. ఫ్యాసినేటింగ్ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్స్ మీరు ముందు ఎక్కడా వినుండరు మోస్ట్ ఆఫ్ it. So తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఇవాళ వీడియోలో మీరు విన్న సౌండ్స్లో ఏ సౌండ్ ప్రాబ్లీ మీకు గుర్తుండిపోతుంది అండ్ ప్రాబ్లీ రివైండ్ కూడా చేసుకుని వినుంటారు. సో ఆ సౌండ్ ఏంటి, ఏ గ్రహం నుంచి వచ్చింది, ఏ నక్షత్రం నుంచి వచ్చింది, ఆ విషయాలు కూడా నాకు కామెంట్స్గా తెలియచేయండి. So please do comment. And చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. So please do share it with your friends and family. So ఆ వేరే సౌండ్స్ ఏంటో కూడా మనం వినేద్దాం.